వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. ప్రపంచంలో ఒక పేరు మారుమోగిపోతా ఉంది. న్యూయార్క్ మేయర్ ఎలక్షన్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించిన వ్యక్తి మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా విరుచుకుపడటంతో ఆయన పేరు ఇప్పుడు ప్రపంచ మీడియాలో సంచలనంగా మారింది. అతనే zohran mamdani. ఈ మామ్దానికి సంబంధించిన హిస్టరీ ఏంటి, ఎందుకు ట్రంప్ ఆయన మీద విరుచుకుపడ్డాడు, కమ్యూనిస్టు పిచ్చోడు అంటూ, తెలివి తక్కువ వ్యక్తి అంటూ, ఇట్లాంటి వ్యక్తి న్యూయార్క్ నగరానికి మేయర్ అయితే, సోషలిస్ట్ భావాలున్న వ్యక్తి మేయర్ అయితే ఇది దేశం తప్పుదారు పట్టించే విధంగా ప్రమాదకరంగా ఉంటుందని ట్రంప్ వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు ప్రపంచ మీడియా దృష్టి ఆయన మీద పడింది. ఎందుకు ట్రంప్ మామ్దాని మీద ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు చేశాడు? నిజంగానే ఆయన కమ్యూనిస్టా? న్యూయార్క్ లో ఆ మేయర్గా గెలవబోతున్నాడా? దీని అనుకున్న నేపథ్యం ఏంటి? ఆయన హిస్టరీ ఏంటి? ఆయన ఎన్నికల ప్రచారంలో చేసిన అంశాలేంటి? ఆయన డెమోక్రటిక్ అభ్యర్థిగా గెలవటం వెనుకున్న కారణాలు ఏంటనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ముప్పై మూడు సంవత్సరాల జోహాన్ ఒక ముస్లిం సంబంధించిన వ్యక్తి. ఆయన హిస్టరీకి సంబంధించి చూసినప్పుడు కేరళకు సంబంధించిన మీరా నాయర్ ప్రముఖ సినీ దర్శకురాలు వాళ్ళ అమ్మ. అదే సంబంధించి గుజరాత్ మూలాలున్న ఉడంగాకు చెందిన ఒక ముస్లిం ప్రొఫెసర్ మహమ్మద్కి సంబంధించిన వాళ్ళిద్దరి దంపతుల కుమారుడే ఈ మామ్దాని. ముప్పై మూడు సంవత్సరాల వయసులోనే అమెరికాలోని అతిపెద్ద నగరమైన న్యూయార్క్ మేయర్కి సంబంధించి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ఎంపిక కావటం జరిగింది. వాస్తవంగా డెమోక్రటిక్ పార్టీకి న్యూయార్క్ అనేది ఒక కంచుకోట. వాళ్ళ పార్టీలో అంతర్గతంగా జరిగిన ఎన్నికల్లో ఈయన మేయర్ అభ్యర్థిగా గెలుపొందటం అంటేనే ఆటోమేటిక్ గా న్యూయార్క్ సంబంధించి నవంబర్ లో జరిగే ఎన్నికల్లో ఈయన ఖచ్చితంగా మేయర్ అయ్యే అవకాశం ఉంది. ట్రంప్ కూడా స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. సో ఒక యువకుడు, అది భారత సంతతికి చెందిన ఒక ముస్లిం యువకుడు ఇవాళ అమెరికా మేయర్గా ఎన్నిక కావటం అనేది అమెరికా చరిత్రలోనే ఒక సంచలనం. అయితే ఇక్కడ ఒక విషయం మాట్లాడుకోవాలి మనం. భారత్ సంబంధించి సంతతికి చెందిన ప్రజలు ఎవరైనా ఇతర దేశాల్లో పదవులకు వచ్చినప్పుడు దేశభక్తి పేరుతోటి హడావుడి చేసే మోడీ బ్యాచ్, బీజేపీ బ్యాచ్ ఈ విషయంలో సైలెంట్ అయిపోయారు. ఈ క్రెడిట్ తీసుకోవటానికి ముందుకు రావట్లే. ఎందుకు, ఏమైంది? మన దేశభక్తి పేరుతోటి విదేశాల్లో భారత సంతతికి చెందిన వ్యక్తులు ఎన్నికైనప్పుడు హడావుడి, పండగ, పెద్ద ఎత్తున ప్రజల్ని ఉత్సాహాల్లో ముంచే ఈ మోడీ మీడియా లేదు మోడీ పరివారం, బీజేపీ పరివారం ఎందుకు మౌనం వహించింది, దీని అనుకున్న నేపథ్యం ఏంటి అనేది చూడాలి మనం. వాస్తవంగా బ్రిటన్ ప్రధానిగా సునాన్ ఎన్నికైనప్పుడు హడావుడి చేసిండ్రు బీజేపీ బ్యాచ్. అమెరికా ఉపాధ్యక్షురాలుగా కమలా హారిస్ ఎన్నికైనప్పుడు కూడా భారత సంతతైన హడావుడి చేసింది ఈ బ్యాచ్. మరి ఇప్పుడు ఏమైంది? న్యూయార్క్ నగరానికి ఇండియా మూలాలు ఉన్న వ్యక్తి మేయర్ కాబోతుంటే ఎందుకు మోడీ బీజేపీ సైన్యం మౌనం వహించింది? దీని అనుకున్న అంశం ఏంటి అని చూసినప్పుడు, ఒకటి తను ముస్లిం కావడం, రెండు ఇండియా మీద పూర్తి అవగాహన ఉండి ఈ దేశంలో మతాన్ని రాజకీయాలకి వాడి పరమతం మీద దాడి చేస్తూ ముస్లింల మీద నరేంద్ర మోడీ చేసిన అరాచకం మీద అనేక కామెంట్లు చేసిన వ్యక్తిగా, సంచలనం సృష్టించిన వ్యక్తిగా మామ్దాని ఉన్నాడు. అందుకే ఇండియా మీడియా కానీ మోడీ బ్యాచ్ కానీ ఆ వ్యక్తి గురించి ప్రచారం చేయట్లేదు, ఆ క్రెడిట్ తీసుకోవడానికి ముందుకు రావట్లేదు. సోషలిస్ట్ భావాలు ఉన్నాయని డైరెక్ట్ గా గతంలో ప్రకటించుకున్న వ్యక్తి, వాళ్ళ నాన్న ప్రొఫెసర్ గా ఒక సోషలిస్టు భావాలున్న వ్యక్తి, కేరళ నేపథ్యం వచ్చిన ఉంచిన వాళ్ళ అమ్మ కూడా ఆ రకమైన భావాలున్న వ్యక్తిగా తనకి అనేక అంశాల మీద అభిప్రాయాలు ఏర్పడటానికి కారణమైంది. సో ఆయన ఎన్నికల్లో గెలిచింది ఎవరి మీద? డెమోక్రటిక్ పార్టీలో మూడు సార్లు న్యూయార్క్ గవర్నర్ గా చేసిన వ్యక్తి ఆండ్రీ క్యూమ్ అనే వ్యక్తిని ఓడించి మరి ఒక యువకుడు గెలిచాడు. సో అంతర్గత ఎన్నికల్లో ఆయన గెలవటానికి ఒక నాలుగు వాగ్దానాలు పెద్ద ఎత్తున ప్రభావం చూపినాయి. దాని మీద అనేక విమర్శలు కూడా వచ్చినాయి. ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, దాని నేపథ్యం ఏంటి అనేది ఒకసారి చూస్తే అర్థమవుద్ది. ఫస్ట్, న్యూయార్క్ మేయర్గా తన్ని గెలిపిస్తే ఈ అపార్ట్మెంట్లకు సంబంధించిన అద్దెల్ని క్రమబద్ధీకరిస్తా, అద్దెల్ని తగ్గిస్తా అనే ఒక వాగ్దానాన్ని మామ్దాని ప్రజల ముందుకు తీసుకొచ్చాడు. అదే కాదు, రెండో వాగ్దానంగా ప్రజలందరికీ ఉచిత బస్ ప్రయాణాన్ని కల్పిస్తా అనే వాగ్దానాన్ని తీసుకొచ్చాడు. మూడో వాగ్దానంగా శిశు సంరక్షణ, అంటే అమెరికా న్యూయార్క్ లో వాళ్ళ ప్రజలు ఉద్యోగాలకు పోయే సందర్భంలో పిల్లల సంరక్షణ బాధ్యత కోసం కేంద్రాలు ఏర్పాటు చేస్తానని కూడా ఒక వాగ్దానం ఇచ్చాడు. తర్వాత స్వయంగా నగరపాలక సంస్థ, ఆ సంస్థ ఆధ్వర్యంలో సరుకులు తీసుకొచ్చి సరుకుల కేంద్రాలు, దుకాణాలు పెట్టి తక్కువ ధరలకు ప్రజలకు నిత్యావసర సరుకులు అందిస్తానని వాగ్దానం చేశాడు. వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? ఇవన్నీ నెరవేరని హామీలు, ఉచిత హామీలు ఇస్తున్నాడు మామ్దాని అని ప్రత్యర్థులు, ట్రంప్ పార్టీకి చెందిన రిపబ్లిక్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేక విమర్శలు చేస్తే వాగ్దానం ఇవ్వటమే కాదు, దానికి ప్రత్యామ్నాయం కూడా చూపించిన పరిస్థితి ఉంది. వీటన్నిటి ఖర్చు కోసం పది బిలియన్ డాలర్ రూపాయలు ఖర్చు అవుద్ది. ఈ పది బిలియన్ డాలర్లకు సంబంధించి కావాల్సిన డబ్బు సేకరణ అనేది న్యూయార్క్ పట్టణంలో పారిశ్రామికవేత్తలుగా ఉండి బిలీనియర్స్ గా ఉన్న వాళ్ళకి ఆదాయ పన్నుతో పాటు సంపద పన్ను వేస్తా రెండు శాతం అని ప్రకటించింది. ఇదే ట్రంప్ కడుపు మంట కారణమైంది. ఇదే అమెరికాలో ఉన్న పెట్టుబడిదారులందరికీ ఈ వాగ్దానమే, ఈ పన్ను వేయటమే అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చింది. అందుకే పెట్టుబడిదారులు ఈయన్ని కమ్యూనిస్టు పిచ్చోడని, సోషలిస్టు అని పెద్ద ఎత్తున విమర్శలు చేయటం స్టార్ట్ చేశారు. వాస్తవంగా మాట్లాడాలంటే ఇండియాలో కూడా అత్యధిక సంపదన్న పెట్టుబడిదారుల మీద సంపద పన్ను వేయాలి, దాని ద్వారా ఆదాయాన్ని సేకరించుకోవాలనే డిమాండ్ ముందుకు వస్తా ఉంది. అది అమెరికాలో కూడా అదే రకమైన డిమాండ్ ముందుకొస్తే ట్రంప్ ప్రజల మీద పన్నులు వేయటానికి సిద్ధమైనాడు తప్ప పెట్టుబడిదారుల మీద పన్నులు వేయటానికి ట్రంప్ సంపద పన్ను వేయటానికి సిద్ధంగా లేడు. రాయితీలు ఇస్తాడు ట్రంప్ ఒక పక్కన, కానీ రాయితీలు ఇస్తామని ట్రంప్ ప్రకటిస్తా ఉంటే వాళ్ళ మీద పన్నులు వసూలు చేస్తా అని ధైర్యంగా ప్రకటించిన వ్యక్తి. నేను కార్మిక వర్గ నేపథ్యం కష్టజీవుల వెంట ఉంటా, వాళ్ళందరి కోసం వాళ్ళ సంక్షేమ పథకాల కోసం పెట్టుబడిదారుల దగ్గర వనరులు సేకరిస్తా, పన్నుల రూపంలో సేకరిస్తా అనే విషయమే ఇప్పుడు అక్కడ వివాదంగా మారింది. సో అంత క్లారిటీ తోటి ఎన్నికల ప్రచారానికి పోతే అక్కడ పెద్ద ఎత్తున ప్రజలు ఆదరించారు. తొంభై శాతం ఓట్లు లెక్కిస్తే నలభై మూడు పాయింట్ ఫైవ్ పర్సెంట్ తోటి తను డెమోక్రటిక్ లో మేయర్ అభ్యర్థాన్ని సంపాదించుకుంటూ నెక్స్ట్ ఎలక్షన్ లో ఆ పార్టీ నుంచి మేయర్ కూడా ఎన్నికయ్యే అవకాశం స్పష్టంగా ఉంది. అయితే వివిధ రాజకీయ అంశాల మీద ఆయన ప్రకటించిన అభిప్రాయాలే ఇప్పుడు మన దేశం మౌనంగా ఉండటానికి కానీ, అమెరికా ట్రంప్ ఆయన మీద దాడి చేయటానికి కానీ కారణమైనవి. దాంట్లో ఒక ప్రధానమైన ఒక రెండు మూడు విషయాలు మనం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఇజ్రాయెల్ పాలస్తీనా మీద, గాజా మీద దాడి చేసి అక్కడున్న ప్రజల్ని చంపటం తప్పు, ఇజ్రాయెల్ దురాక్రమణదారుడు అని డైరెక్ట్ గా ప్రకటించి తమ అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పిండు మామ్దాని. అదే కాదు, ఇజ్రాయెల్ సంబంధించిన బెంజమిన్ గింటా న్యూయార్క్ సిటీ సందర్శించడానికి వస్తే నేను మేయర్ ఎన్నికైతే ఈ యుద్ధ నేరస్తుడిగా ప్రకటించి ఆయన న్యూయార్క్ జైల్లో వేస్తాను కూడా ధైర్యంగా ప్రకటించాడు. ఒక పక్క ట్రంప్ అమెరికా ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేస్తా ఉన్న సందర్భంలో పాలస్తీనాకు వ్యతిరేకంగా అమెరికా పాలకవర్గం ఉన్న పరిస్థితుల్లో ధైర్యంగా ముందుకొచ్చి అదే ఇజ్రాయెల్ కి వ్యతిరేకంగా అక్కడున్న బెంజమిన్ కి వ్యతిరేకంగా మాట్లాడటం అక్కడ పెద్ద వివాదం జరిగింది. యూదులకు వ్యతిరేకంగా ఆయన పోతున్నాడనే వివాదాన్ని లేపి అక్కడ ఈయన గెలవకుండా చేయడానికి కూడా అనేక రకాల ప్రయత్నాలు జరిగినా అత్యధిక మంది ప్రజలు ఆయన వైపు నిలిచి ఇవాళ అభ్యర్థిగా గెలిపించడం అనేది చూడాల్సిన అవసరం ఉంది. రెండో విషయం, ట్రంప్ ఫ్రెండ్ గా చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ అమెరికా పర్యటనకు వస్తే ఆయనతో కలిసి మీరు విలేకరుల సమావేశం నిర్వహిస్తారా, మీరు భారత సంతతి వ్యక్తిగత అని అక్కడ ఒక విలేకరు ప్రశ్నించిన సందర్భంలో ఈ ఇజ్రాయెల్ ప్రధానితో పాటు భారతదేశానికి సంబంధించిన నరేంద్ర మోడీ కూడా యుద్ధ నేరస్తుడే. గుజరాత్ లో రెండు వేల సంవత్సరంలో ఆ ముస్లింల మీద దాడి చేసి వేలాది మంది ముస్లింలు చంపిన నేరస్తుడు. అదే కాదు, మతాన్ని ఉపయోగించుకొని ఇప్పటికీ ముస్లింల మీద దేశంలో దాడి చేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తితోటి నేను ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడను అని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి. ఆ సందర్భమే కాదు, బాబ్రీ మసీదు కూల్చివేసిన విషయం జరిగిన డేని పురస్కరించుకొని రామ మందిరం నిర్మాణం సందర్భంగా కూడా గతంలో ఇక్కడున్న బాబ్రీ మసీదుని కూల్చి ఈ రామ మందిరం నిర్మాణం జరుగుతుంది, ఇది దురాక్రమం అని డైరెక్ట్ గా తమ అభిప్రాయాల్ని షేర్ చేసిన వ్యక్తి. సో ఈ అభిప్రాయాలన్నీ కూడా ఇటు నరేంద్ర మోడీ మతోన్మాదాన్ని, మతాన్ని రాజకీయ వాటాన్ని, ఇజ్రాయెల్ యొక్క ఆధిపత్యాన్ని ప్రశ్నించిన వ్యక్తిగా ముందున్నాడు. అదే కాదు, జేఎన్యూ సంబంధించిన ఎవరైతే విద్యార్థులను ఉమర్ ఉమర్ని జైల్లో పెట్టిన సందర్భంలో తనకి అనేక సార్లు బెయిల్ రాకుండా నరేంద్ర మోడీ అడ్డుకుంటున్న సందర్భంలో కూడా ఆయన ప్రభుత్వానికి రాసిన లేఖని అక్కడ న్యూయార్క్ లో అసెంబ్లీలో ఒక సభ్యుడిగా ఉన్న తను అక్కడ చదివి వినిపించిండు. అప్పుడు నరేంద్ర మోడీ పర్యటన అమెరికాలో జరుగుతున్నప్పుడే డైరెక్ట్ గా చదివి వినిపించి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి. సో ఇప్పుడు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇండియాకి వ్యతిరేకంగా మారి మాట్లాడింది అని చిత్రీకరణ చేస్తున్నారు. కానీ ఇండియాలో జరిగే అనేక వాస్తవ విషయాల్ని, మతం పేరుతో జరిగే దారుణాల్ని వెలుగెత్తి ప్రపంచానికి ధైర్యంగా చాటిన మామ్దాని ఇప్పుడు మన బీజేపీకి, ఈ దేశంలో ఉన్న అధికార పార్టీకి శత్రువుగా మారిండు. సో మామ్దానికి సంబంధించిన ఎన్నికల మీదనే సోషలిస్ట్ అని, కమ్యూనిస్ట్ అని ముద్ర వేయటానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వ్యక్తి ఆయన ఏదైతే ప్రకటించిన అంశాలు ఉన్నాయో, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన హామీలు కానీ, దానికి ప్రత్యామ్నాయ విషయాలు కానీ ఆయన ఎప్పుడైతే ఎక్స్పోజ్ చేశాడో కమ్యూనిస్ట్ పిచ్చోడు అని ముద్రేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి స్పష్టమైన విధానాలతోటి అమెరికా న్యూయార్క్ రాష్ట్రంలో తొలిసారి ఒక ముస్లిం మేయర్ కాబోతున్న సందర్భాన్ని మనం ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, కేరళ రాష్ట్రానికి తిరువనంతపురానికి సంబంధించిన చిన్న వయసులో మేయర్ గా ఎన్నికైన ఆర్యన్ రాజేందర్ కి సంబంధించి సిపిఎం పార్టీ నుంచి మేయర్ గా ఎన్నికైన అమ్మాయిని అభినందిస్తూ రీట్వీట్ చేసిన పరిస్థితి ఆమె ఎన్నికైనప్పుడు రెండు వేల ఇరవై రెండులో. సో ఈ రకంగా అనేక అభ్యుదయకరమైన విషయాలు, దురాక్రమాలని అమెరికాలోనే ఉంటూ అమెరికా ఆ చేస్తున్న దురాక్రమాలను ప్రశ్నించిన వ్యక్తిని చివరికి అమెరికా ప్రజలే న్యూయార్క్ నగరంలో ఎన్నుకోవటం అనేది ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. కానీ ఈ న్యూస్ ని ప్రచారం చేయడానికి ఇండియా మీడియా కానీ, ఈ న్యూస్ ని ప్రచారం చేయడానికి అక్కడున్న మీడియా కానీ ముందుకు రావట్లేదు. ట్రంప్ వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తే ప్రముఖంగా ప్రచురించిన, ప్రచారం చేస్తున్న ఈ మీడియా ఆయన యొక్క ఆశయాలు, ఆయనకి సంబంధించిన విజన్ ని ప్రచారం చేయాలి. అందుకే ఆయన సోషల్ మీడియా ద్వారా ప్రజలను ఆకర్షించిండు, అక్కడున్న మాజీ సెనేటర్స్ ని ఆకర్షించిండు, అనేక మంది ఆయనకు మద్దతుగా ఇవాళ నిలిచారు. ఆయన అభ్యర్థిగా గెలిచిన తర్వాత అమెరికాలో సంబరాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇది ట్రంప్ని ఆ దేశంలో ఉండి సవాల్ చేస్తున్న వ్యక్తి, ఇండియా సంతతిగా ఉండి ఇండియాలో మత ఉన్మాదాన్ని ప్రశ్నించిన వ్యక్తి న్యూయార్క్ మేయర్ గా రాబోవటాన్ని మనం ప్రజాస్వామ్యవాదులుగా స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.